పొల మీద మగల మొత్త మొక్క ఉన్నారే, కింద బోయిలున్నారే.
కులమంటే
గొల్లలు కట్టుకునేది గోరంతులు సీర ఉన్నది.
గొల్లలో పట్టుకున్నది గొర్రెతో చీర ఉన్నది. గొల్లలో పట్టుకున్నది గొర్రెతో చీర ఉన్నది.
తీరే కట్టినది మగలోడి ఓ
చీర కట్టినారు మనలోనే
అరే మూడు తొవ్వలు తెల్లే కనుకూలాలు
మూడు తోలలే కన్నడ.
నీడలే
ఆ
బాయికాడ మాట ముచ్చటం, బాయికాడ
ఆ ఆ
ఆటలు వస్తాయి తెల్లే తెల్లే, ఆటలు వస్తాయి తెల్లే తెల్లే.
నాకు మొత్తమే ఖరాబ్ అయిపోయా కానీ అయితే మొగులు బాగా అయింది కానీ అక్క అయితే ఈ మనం పెళ్ళి అయిన నుంచి పందిరే పడతాము దారాడి కోనేరు.
ఏం కాదు పోడు మనకి ఏం వచ్చినంత వరకే. అవు
ఇక కొట్టిన దాన్ని కొట్టుడు, పెట్టిన దాన్ని పెట్టు.
ఏందే కుంకుమాలు కుంకా
అయితే కొట్టిన దాన్ని కొట్టుడు అంటే ముగ్గురు కొట్టుడు. ఇక పెట్టిన దాన్ని ఇక్కడ దారుడు అక్కడ దారుడు మా అత్త చేసేది గట్లా.
అయితే సరే ఇవాళ
ఇక ఈ కాళ్ళ నీడ సన్నటి ఉసుకలు సన్నటి నీడలు ఆ
అయితే అక్కలారా అక్కలారా ఈ మాట ముచ్చటో కలిగిన మాట కలుపు నీళ్ళల్లా, పేదవారి మాట కిషడతాను.
ఊరడు. అవు
ఏమన్నా ఆటలు వస్తాయా పాట పాడతాను ఒకటి అది ఉండు, ఎందుకంటే బాగలేదు టైము.
నాకు వస్తుంది ఒకటి.
ఇక పెద్దలకు వచ్చేది, బాలలకు వచ్చేది, కోడళ్ళకు వచ్చేది.
దసరా బతుకమ్మ పండుగ.
బతుకమ్మ ఆటలే చెల్లె.
ఆట మంచిగా రావాలి.
ఉయ్యాల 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 ఉయ్యాలు ఆదికాలు ఉన్నాడు ఉయ్యాల ఉయ్యాల
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో అధికారం నాడు ఉయ్యాలో ఉయ్యాలో
ఉయ్యాల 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 ఆదికాలు ఉయ్యాల ఉయ్యాల గరిటి ఉయ్యాల ఉయ్యాలు పంతరమ్ము గట్టి ఉయ్యాల ఉయ్యాల
అందరి ఉయ్యాలో ఉయ్యాలో పంజరము గట్టి ఉయ్యాలో ఉయ్యాలో
కట్టమైసి ఉయ్యాల ఉయ్యాలు పాపలే కొందరు ఉయ్యాల
కట్టె ఉయ్యాలో ఉయ్యాలో కాపుల ఉయ్యాలో ఉయ్యాలో
చెయ్యబోతున్నా.
తెల్లరాజు కల్ల ఉయ్యాలో తెల్లరాజు గొప్ప ఉయ్యాల
ఉయ్యాలో ఎట్టబోదు రాజు ఉయ్యాలో. అరే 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 ఎట్టబోదు ఉయ్యాలో ఎడబోత కొడుకు ఉయ్యాలో ఏ అది రాజు ఉయ్యాలో ఏ అది కొడుకు ఉయ్యాలో గంగిరాజమ్మ ఉయ్యాలో గంగిరాజు కొడుకు ఉయ్యాలో ఉయ్యాలో అన్ని ఉయ్యాలో ఉయ్యాలో
బులరాజు కొడుకు ఉయ్యాల ఉయ్యాలో పరమల గంగరాజు ఉయ్యాల ఉయ్యాల
పొలరాజు కొడుకు ఉయ్యాలో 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 పెద్దవాడమ్మ ఉయ్యాలో శ్రీమతి రాజు ఉయ్యాలో అటగారు ఉయ్యాలో పెద్దిరాజమ్మ ఉయ్యాలో నరుడుగు రాజు ఉయ్యాలో నరుడుగు రాజు ఉయ్యాలో చిన్నవాడు ఉయ్యాలో పొడురాజమ్మ ఉయ్యాలో ఐదుగురు తోడ ఉయ్యాలో అడవిల గౌరమ్మ ఉయ్యాలో అడవిలారు ఉయ్యాలో గౌరమ్మ దేవి ఉయ్యాలో శ్రీమంతుడు ఉయ్యాలో పదమునాది ఉయ్యాలో అడవిల ఉయ్యాలో పరమారి పరి ఉయ్యాలో
ఊరు మీద చింత ఉయ్యాల, ఊపోయే సంధి ఉయ్యాలో.
ఊరు మీద చింత ఉయ్యాలో ఊరవర
ఉన్నది ఉన్నది అక్కడ బండ అంటుంది అన్ని.
ఇకనే నాగల బతుకమ్మ.
ఊరు మీద చింత సంతి పాట పాడ సంతి, ఊరు మీద చింత సంతి ఊకుంటే సంతి అంటారు.
ఇకనే అయిపోయింది ఆట ఆడిరు. ఇక గౌరమ్మది బతుకమ్మ చెల్లె వేయండి, బతుకమ్మ గౌరమ్మ నోముకోండి నోముకోండి. మరి నోమండి, నేను కూడా ఒక పాట పాడతా. సరే మీరు పాడతారు కదనే.
ఏ కదంటావా కాదంటావా?
అయ్యయ్యో లక్ష్మీ వైభలే గౌరమ్మ చిత్రమై దోతునమ్మ గౌరమ్మ.
ఆహా శ్రీలక్ష్మి మహిమలే గౌరమ్మ చిత్తమై దోచునమ్మ గౌరమ్మ.
లక్ష్మీ వైభలే గౌరమ్మ చిత్రమై దోతునమ్మ గౌరమ్మ.
శ్రీలక్ష్మి మహిమలే గౌరమ్మ చిత్రమై దోచునమ్మ గౌరమ్మ.
లక్ష్మీ వైభలే గౌరమ్మ జగనత్త మెత్తగలరా గౌరమ్మ.
జయలక్ష్మి మహిమలే గౌరమ్మ జయలంద మెచ్చగలరు గౌరమ్మ.
ముక్కోటి దేవతలు చక్కటి కాంతలు పెట్టు నోముల్లో ఎక్కువ వీరయ్యిరి గౌరమ్మ ఈ లోకమున ఎందున గౌరమ్మ.
ఎక్కువ మీరయ్యరి గౌరమ్మ ఈ లోకముని ఎందునా గౌరమ్మ.
తెల్లవరి బియ్యము నల్లవరి బియ్యము మూడు లోకముల తల్లిని దత్తములు గౌరమ్మ దానిమ్మ బీదమ్ముల గౌరమ్మ.
తల్లిని నా తమ్ములు గౌరమ్మ దానిమ్మ ఈ తమ్ములు గౌరమ్మ.
తల్లిని దత్తములు గౌరమ్మ దానిమ్మ బీదమ్ముల గౌరమ్మ.
తల్లిని నా తమ్ములు గౌరమ్మ దానిమ్మ ఈ తమ్ములు గౌరమ్మ.
శ్రీలక్ష్మీ వైమలే గౌరమ్మ చిత్రమై దోతనమ్మ గౌరమ్మ.
శ్రీలక్ష్మిని మరలే గౌరమ్మ చిత్రమై రోజునమ్మ గౌరమ్మ.
ముక్కోటి దేవతలు చక్కటి కాంతలు పెట్టు నోములో ఎక్కువ వీరయ్యిరి గౌరమ్మ ఈ లోకమున ఎందున గౌరమ్మ.
ఎక్కువ వీరగిరి గౌరమ్మ ఈ లోకముని అందున గౌరమ్మ.
తెల్లవరి బియ్యము నల్లవరి బియ్యము మూడు లోకముల తల్లిని దత్తములు గౌరమ్మ దానిమ్మ బీదమ్ముల గౌరమ్మ.
తల్లిని నా తమ్ములు గౌరమ్మ దానిమ్మ వీరమ్ములు గౌరమ్మ.
ఇంత కూడా వంత కూడా యాదగిరి పల్లె కూడా పల్లె కోటాలెత్తి పత్తుళ్ళు దెంపంగ బంగారి గుండె పేరే గౌరమ్మ దొంగలైదు వదిలేమా గౌరమ్మ.
బంగారు గుళ్ళ పేరే గౌరమ్మ దొంగలై రోజురేమో గౌరమ్మ.
చీర చింగులల్లాడగా కాలు మెట్టలు కల్లునా గౌరమ్మ.
ఆడితే ఆనందమే గౌరమ్మ, గాలుగా జరుగల్లునా గౌరమ్మ, ఆడితే ఆనందమే గౌరమ్మ,
ఆడితే ఆనందమే గౌరమ్మ, ఏడాది కోటినమా గౌరమ్మ.
ఆడితే ఆనందమే గౌరమ్మ, ఏడాది కోదినమే గౌరమ్మ.
గుమ్మడా ఊసింది గుమ్మడాగా తుంది గుమ్మడా తీగంత ఆకాశం అందింది ఆట చిలుకల్లార
ఆడ పాడ చిలుకలార గౌరమ్మ.
గనల కొండమువే గౌరమ్మ గజ్జల.
వడ్డానమే గౌరమ్మ,
కాకరే పూసింది కాకరే కాసింది కాకర తీగంత ఆకాశం అందింది ఆట చిలుకల్లార పాట చిలుకల్లార నీడోము నీకిత్తనే గౌరమ్మ నానోము నాకియ్యవే గౌరమ్మ.
ఆట చిలుకలార పాట చిలుకలార
రే నీడము నీకిస్తనే గౌరమ్మ, నాడము నాకు గౌరమ్మ.
దూరం దూరం అంటే గౌరమ్మ దగ్గరికి జరిగి పండే
ఏ ఏమంటుందా ఇది?
దూరాన్ని దూర పండు దగ్గర దగ్గర సరి పండుకోండి అందరు.
దెబ్బ అడగలే దెబ్బ.
కానీ
వెనక కొడితే ముందర లేస్తుంది. చెప్ప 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 లేస్తుంది.
ఇకనే ఓ చెల్లె, తూర్పుకున్న పొద్దు పరమటి చేయాలి. ఆటలు ఆడితే పాట పాడితే.
ఓ ఎమ్మలారా.
ఆ.